ఇప్పుడేమవుతుంది? ఎన్నికలు జరగబోతున్నాయి. అది ఈ హక్కులు కూడా ఉండడానికి వీల్లే. ఈసారి కన్నా మళ్ళా మోడీ వస్తే ఇట్లాంటి మీటింగ్ మేడే బహుశా ఇది లాస్ట్ అయిపోయింది. మళ్ళా మోడీ పొరపాటుగా వస్తే ఇదే మేడే లాస్ట్ అయిపోయింది. మేడే అలో చేయడు, అనుమతించడు. అంత నియంత్రిత పద్ధతి వచ్చింది. ఈ దేశంలో లౌకిక వ్యవస్థ, లౌకిక వ్యవస్థకు వ్యతిరేకంగా మోడీనే ముస్లిమ్స్, హిందూస్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఈసారి ఏమైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముస్లిమ్స్ హిందువులు ఇళ్ళకి వచ్చి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు లాక్కెళ్ళిపోతారు అంటున్నాడు. ఇది ఎంత ఘోరం! ఇది ప్రధానమంత్రిగా ఉన్నవాడు, దేశ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వాడు, కాన్స్టిట్యూషన్ కాపాడాల్సిన వాడు కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అతను పెద్ద ఎత్తున జైల్లో పెడతా ఉన్నారు. జైల్లో పెట్టేది ఏమన్నా ఉంటే ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి మోడీ, అమిత్ షా దేశద్రోహులు, వాళ్ళపైన కేసు పెట్టాలి. ఈయన వచ్చిన తర్వాత దాదాపు 29 మంది లక్షల కోట్లు ఎగ్గొట్టి బ్రిటన్కి వెళ్ళారు, లండన్కి వెళ్ళారు, కెనడాకి వెళ్ళారు. 29 మందిలో ఒక్క విజయ్ మాల్యా మాత్రమే బయటవాడు, మిగతంతా గుజరాత్ గుండాలే. అందులో 7 మంది మోడీ ఇంటి పేరు కలిగిన వాళ్ళే. అంటే ఈ దేశాన్ని ఆర్థికంగా దోపిడీ చేసేటటువంటి వాళ్ళల్లో ఒక్క ముస్లిం ఉన్నాడా చెప్పండి? 29 మందిలో ఒక్క ముస్లిం కూడా లేడు. కాబట్టి దేశ ద్రోహులు లేరు, దేశభక్తులు లేరు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఇవన్నీ చూసినప్పుడు మత విద్వేషాలను రెచ్చగొట్టడం ద్వారా ఈ భారత నిర్మాణ అధికారాల ప్రయత్నం.